Journalist TV news కి స్వాగతం. చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో బుధవారం అశ్వారావుపేట శాసనసభ్యులు ఆదినారాయణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన చేశారు. మండలంలోని తహసీల్దార్ ఆఫీస్ వద్ద ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్ నిర్మాణాన్ని చూసి ఎమ్మెల్యే జారే ఆదినారాయణ తగు సూచన సలహాలు ఇచ్చారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో ఎన్నికల ముందు ఈ గ్రామానికి వచ్చినప్పుడు గ్రామ ప్రజలందరూ కాంగ్రెస్ వస్తేనే, ఇందిరమ్మ ప్రభుత్వం వస్తేనే మా కష్టాలు తీరుతాయని, గూడు లేని మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారనే నమ్మకంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు రెండు గదుల ఇల్లు నిర్మిస్తామని చెప్పిన మాట ప్రకారమే మాట తప్పకుండా గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన చేస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుందని తెలిపారు. జారే ఆదినారాయణ గ్రామంలో ఇందిరమ్మ ఇంటికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అశోక్, తహసీల్దార్ సంధ్యారాణి, మండల కాంగ్రెస్ నాయకులు భోజా నాయక్, అంకిరెడ్డి కృష్ణారెడ్డి, శేఖర్, గోవిందరెడ్డి, బుర్ర సురేష్, ఫజల్ బక్షి, రామదాసు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థన విజ్ఞాపనలను కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపమును దేవునికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయమును.
ఆ ఫ్యాన్ తీసుకురా అయ్య గారికి, చిన్న ఫ్యాను, ఛార్జింగ్ ఫ్యాన్ తీసుకురా.
ఇది మంచిగా వదులుకోమన్న డ్రైనేజీలకి ఇదివరకటిలా కాకుండా.
అరే కొంచెం ముందుకు ఒక అడుగు. ఎంత వేసావు అక్కడ? ఇటుకలు పక్క పెట్టరా బాయ్, ఇటుకలు కొంచెం ముందుకు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతేంద్రాచగ్నిశ్చ రాష్ట్రమధారయతాం ధ్రువో. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అస్య సర్వే జనానాం సుఖవర్ధనార్థం ఇందిరమ్మ గృహ నిర్మాణ శంకుస్థాపన సుముహూర్తస్య సుదితం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం శుభాశోభనాః సర్వే గ్రహ సునక్షత్రా శుభేకాదస్థాన ఫలదా సుప్రీత సుముహూర్త సుప్రసన్న వరదో భవతు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ నవధాన్యాలు ఏంటయ్యా తీసుకొని యా ఫలేనేర్యా ఫలా పుష్పాయ చక్షుణే బృహస్పతి స్థానావత్యంత సగమస ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనో. ఏయ్ మీరిద్దరు దాని మీద పసుపు కుంకుమ వేయండి. కుంకుమ ఇటుకల మీద ఇటుకల మీద కుంకుమ వేయండి.
చిక్కు పడుతున్నానా? ఇటెందుకు వచ్చింది?
అంతేనా?
సార్ సార్కి ఇటుక ఒకటి, సార్కి ఒకటి ఇటుకి, ఆ ఇటుక సార్కి, ఎమ్మెల్యే గారికి ఇటుకి.
కాళ్ళు నొప్పులు పట్టేస్తున్నాయి.
అరే మేస్త్రి గారు ఆ ఇటుక అందుకోయా, ఆ ఇటుక తీసుకోండి, అందుకోండి. ఎమ్మెల్యే గారు ఒక టాపీ కొద్దిగా సిమెంట్ ఇవ్వండి, అక్కడ పెట్టరా పెట్టు, అది తీసుకో, అటేసేయండి కొంచెం. బలం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
గ్రామంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన కార్యక్రమానికి ఈ గ్రామానికి రావడం జరిగింది. నియోజకవర్గంలోనే ప్రతి మండలంలో ఒక గ్రామ పంచాయతీని మోడల్ గ్రామ పంచాయతీగా చేసే దశలో బెండలపాడు గ్రామాన్ని కూడా మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ఈ గ్రామాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ గ్రామంలో మూడు వందల ఎనిమిది ఇళ్లకి అర్హత ఇవ్వటం జరిగింది. వారందరికీ కూడా ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఎంతమంది ఉంటే అంతమందిని ప్రక్షాళన చేసి వారందరికీ కూడా ఈరోజు మూడు వందల ఎనిమిది ఇళ్ళకి మొదటి దశలో ఈరోజు నేను మరి ఇంటి నిర్మాణానికి ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. ఆనాడు ఎన్నికల ముందట ఈ గ్రామానికి వచ్చినప్పుడు నన్ను నిండైన మనసుతో ఈ గ్రామాన్ని ఆశీర్వదించింది. అయ్యా, మీరు గెలిస్తే పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మా పేదల బతుకులు బాగుపడితే ఆలోచనతో కూడా నిండైన మనసుతో ఈ గ్రామస్తులందరూ నన్ను ఆశీర్వదించారు. దానిలోకి అనుగుణంగా మొట్టమొదటిగా ఈ గ్రామానికి నేను మరి కొబ్బరికాయ కొట్టిన తదనంతరం గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వారు నాకు మంచి చల్లని చూపుతో చూడటంతో పాటు ఆశీర్వచనాలు నాకు మెండుగిచ్చిన సందర్భంగా వారందరూ కూడా ధన్యవాదాలయ్యా. మీరు ఈరోజు మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇల్లు ఇస్తే ఆనాడు మీతో మాట్లాడామో దానిలో భాగంగా ఈరోజు మరి మీరు వచ్చి మా ఊరిలో కొబ్బరికాయ కొట్టి మాకు ఇల్లు ఇస్తున్నందుకు మీకు అందరు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తానని వాళ్ళు చెప్పడం జరిగి చాలా సంతోషం ఇస్తూ ఉంది. కాబట్టి మాట ఇచ్చింది మడమత్త మడమత్త తిప్పి వెనక్కి వెళ్లకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా ఈరోజు మరి ఇల్లు ఇచ్చే ప్రక్రియలు అద్భుతం చేస్తూ ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు.
ప్లేస్ అన్న లేకుండా ఉంటుందా? మంచిదైనా ఏ అట్టగల లోపల వేయాలంట. లోపల వేయాలంటే రేపు కొత్తగా ఫీల్ అవుతుంది అలిగి పెట్టి. బయట పండుకున్న ఎండాకాలం లేదు ఇప్పుడు ఉంటే ఎత్తులేసిన ఫిల్ చేసుకో, స్నానం చేయొచ్చు, లేకపోతే కూర్చోవచ్చు, నీకు ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. ఇది బయట ఉంటే ఇంటి దగ్గర వస్తే నాకు దగ్గర వస్తే ముసలి అంతా వస్తాయి, ఏడేస్తాయి ముందర రేకులు వేస్తాయి, వాడు మంచిగా వస్తాయి. వాడు దగ్గుకుంటూ పిచ్చుకుంటూ అల్లు దగ్గర దొరుకుకోవడం బంధువులు వాళ్ళ వాడు పొద్దున పని చేస్తాడు. ఊరు ఇవాళ మత్తు వచ్చింది పాప ఆ మంచంలో వాళ్ళు నా ద్వారా నీకు పొద్దున పని చేసిన సాయంత్రం పది రేకులు రేకులు వచ్చినా కూడా నీకు లేవు. దానికి దొడ్డికి వస్తుంది.